Hello, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వీడియోలో plastic pots, terracotta pots painting ఎలా చేశానో చూపిస్తాను. అంటే ఇవన్నీ తోటలో వాడుకునేవే. మరి తీరుబడిగా పాట్ పెయింటింగ్ ఏమిటి, పని లేదా అంటే పని చాలా ఉందండి. 24 గంటలు సరిపోవు నాకు ఒక రోజులోను, అంత పని ఉంటుంది నాకు. అయినా కుండీలకి పెయింటింగ్ వేశాను అంటే దాని వెనక ఒక సదుద్దేశం ఉంది. ఇవన్నీ పాడైపోయిన ప్లాస్టిక్ డబ్బాలు, చిల్లులు పడి క్రాక్ అయిన ప్లాస్టిక్ కంటైనర్స్. ఇవి రబిష్ బిన్లో పారేస్తే ఇవి రీసైక్లింగ్కి పనికిరావు. అవన్నీ ఏం చేస్తారంటే చివరికి ఏదో ఒక కంపెనీకి అప్పగిస్తే వాళ్ళు గుట్టుచప్పుడు కాకుండా సముద్రంలో డంప్ చేస్తారట. అన్ని కంపెనీస్ మంచి కంపెనీస్ ఉండవు, కొన్ని ఇలాగ బోగస్ కంపెనీస్ చెత్త చెదారం అంతా చివరికి సముద్రంలో డంప్ చేస్తున్నారట. సో ఇలాంటి ప్లాస్టిక్ పాట్స్ని, కంటైనర్స్ని పనికిరానివన్నీ కాస్త పెయింటింగ్ వేస్తే చూడ్డానికి అందంగా ఉంటాయి, మనం తోటలో వాడుకోవచ్చు కూడాను. ఇంట్లో కూడా డస్ట్బిన్స్ లాగా వాడుకోవచ్చు. ప్లాస్టిక్ పాట్స్కి పెయింట్ అంటుకోవాలి అంటే దానికి ఒక ప్రైమర్ అమ్ముతారు ఆన్లైన్లో, అమెజాన్లో కొనుక్కోవచ్చు. దాంతో స్ప్రే చేసేయడమే కుండీల మీద, ప్లాస్టిక్ కంటైనర్స్ మీద. వాటి మీద పెయింట్ ఆరిపోగా, స్ప్రే ఆరిపోగానే మనం పర్మనెంట్ మార్కర్స్తో గీతలు గీసుకోవచ్చు, డిజైన్ వేసుకోవచ్చు. దాని మీద మళ్ళీ అక్రిలిక్ పెయింట్స్ తోటి మనకు కావాల్సిన విధంగా ఏమన్నా పెయింట్ చేసుకోవచ్చు. మనం ఏదైతే పెయింట్ చేసామో దాన్ని సీల్ చేయాలి. ఎస్పెషలీ మనం ఈ కుండీలన్నీ తోటలో పడేసామంటే నీళ్లు తగలగానే ఈ పెయింట్ ఊడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని సీల్ చేయాలి. ఆ సీలెంట్ కూడా అమెజాన్లోనే కొన్నాను నేను. ఇవన్నీ ఇండోర్ వాడితే దానికి మళ్ళీ సీలెంట్ పెద్ద అవసరం లేదు, తడి ఎక్కువ తగలదు కదా. ఇదిగో ఈ పాట్ మీద యాక్రిలిక్ ప్రైమర్ స్ప్రే చేశాను. అదొక 2 గంటలు ఆరాక రెడీ అవుతుంది పాట్. దీని మీద స్కెచ్ వేసాను అనమాట, అంటే డిజైన్ వేసాను. దానికి పర్మనెంట్ మార్కర్స్ వాడాను. తర్వాత ఫిల్ చేస్తాను. యాక్రిలిక్ పెయింట్స్ రకరకాలు అమ్ముతారు. ఫిల్ చేసి అదంతా ఒక 24 అవర్స్ ఆరాలి. ఆరాక క్రాఫ్ట్ వార్నిష్ అని అమెజాన్లో అమ్ముతారు. ఇదైతే వాటర్ ప్రూఫింగ్ చేస్తుందన్నమాట. అది దూదిలో ఉంచి కొంచెం పల్చగా ఈ డిజైన్ మీద అంతా పరిచేయడమే. అప్పుడు అది వాటర్ ప్రూఫ్ అయిపోతుంది. బయట గార్డెన్లో పెట్టుకోవచ్చు, నీళ్లు పడినా ఏమీ అవ్వదు.
ఇదిగో ఈ డబ్బా చూడండి, పేపర్ షెడ్ చేసే మెషిన్కి లోపల ఈ డబ్బా ఉంటుంది. దీన్ని ఇలా తయారు చేశాను చూడండి. పారేయలేక అలా కొంచెం క్రాక్ అయింది, మెషిన్ కూడా పాడైపోయింది. ఇదైతే డంప్లో పడేస్తుంటే సరే దీన్ని ఇలా తయారు చేశాను. బాగుంది కదా. ఇది టెర్రకోట పాట్ అండి, ప్లాస్టిక్ కాదు. ఇది సందులో పడి దొర్లుతుంది. దీనికి ఏమైందంటే పైన కోటింగ్ అంతా ఊడిపోయింది, అసహ్యంగా తయారైంది. ఇది పారేయాల్సింది అసలు, కానీ మనసొప్పక దీన్ని కూడా ఇలాగ పెయింట్ చేసేసి బేస్ అంతా బ్లాక్ వేసి బ్యాక్గ్రౌండ్ దాని మీద ఏదో డిజైన్ వేసాను. మన ఇష్టం, ఏమన్నా వేసుకోవచ్చు, అది రూల్ ఏం లేదు. మనకి నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు అంతే, వేస్ట్ చేయకుండాను. ఇది ఇప్పుడు ఇలా తయారు చేశాను దీన్ని. ఇది యాక్చువల్లీ లోపల ఇండోర్లోనే వాడుతున్నాను, చిన్న మొక్క పెట్టి.
ఇదేమో డస్ట్బిన్ లోపల పెడల్ బిన్ అనమాట. ఆ పెడల్ పాడైపోయింది. ఈ డస్ట్బిన్ అడుగునేమో చిన్న క్రాక్ వచ్చింది. అందుకని ఆ పెడల్ది కంటైనర్ పారేసి దీన్ని ఇలా తయారు చేశాను, పెయింట్ వేసి. కాస్త అందంగా ఉంటుంది కదా అని. ఇదేమో ఊరికే ట్రే, ఇది కూడా డబ్బా, ప్లాస్టిక్ డబ్బా పడేయలేక దీని మీద ఏదో గీతలు వేసాను. అన్నీ పూలు కాయలు వేయక్కర్లేదు, మనం ఊరికే గీతలు కూడా వేసుకోవచ్చు. ఇదేంటంటే దీంట్లో అక్రిలిక్ పెయింట్ ఏం వేయలేదు. అక్రిలిక్ పెయింటింగ్ అన్నిటికీ వేయక్కర్లేదు, ఊరికే మార్కర్ పెన్తోనే లైన్ డ్రాయింగ్స్ లాగా వేసుకోవచ్చు. ఎందుకంటే అక్రిలిక్ పెయింట్ ఇవన్నీ కూడా ఖరీదు ఎక్కువ అవుతాయి కదా, అందుకని పెన్నుతోనే వేసుకోవచ్చు. ఇదిగో ఇలా చిన్న క్రాక్ అయిన బకెట్, తర్వాత మాప్ బకెట్ కూడాను, దానికి కూడా చిన్న క్రాక్ వచ్చింది. ఇంకా అవి ఆ మాప్కి పనికిరాదు, బకెట్కి పనికిరాదు. అందుకని వాటికి కూడా ఇలాగా ఉట్టి మార్కర్ పెన్తోనే వేసాను. దీనికి మళ్ళీ అక్రిలిక్ పెయింట్, దానికి స్ప్రే కొట్టడాలు, వార్నిష్ కొట్టడం అవేం అక్కర్లేదు, మార్కర్ పెన్తో డైరెక్ట్గా వేసేయచ్చు. ఒక్కోసారి పాడైపోయిన కుండీలు కాకుండా కొత్తవి కొని బ్రాండ్ న్యూ అనమాట, వాటికి పెయింట్ వేసి ఎవరికైనా గిఫ్ట్ కింద కూడా ఇస్తాను. ఏదో చిన్న సరదా అంతే. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా బోరు గీరు అనకుండా వాళ్ళకి ఒక డబ్బా పెయింట్లు కుండీలు ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా పెయింట్ చేసుకుంటుంటారు. సో అదండి సంగతి. ఈ ప్లాస్టిక్ వచ్చినప్పటి నుంచి భూగోళానికి తీరని హాని జరుగుతోంది. సముద్రంలో అయితే ఎన్నో జీవరాశులు చచ్చిపోతున్నాయి. దీనికి అంతటికి కారణం మనమే. మనం మన గొయ్యి మనమే తవ్వేసుకుంటున్నాము. అంతేకాదు మన ముందు తరాల వాళ్ళకు కూడా గోతులు తవ్వుతున్నాము. ఇది చాలామందికి అర్థం అవ్వట్లేదు. నువ్వు ఒక్కరివే ప్లానెట్ ఎర్త్ని కాపాడేస్తావేమిటి అని అడగొచ్చు. నేను ఒక్కరితోనే కాదు కదా, మీరు కూడా ట్రై చేయండి. నాది ఒక చిన్న ఉడత సాయం మాత్రమే.
శ్రీరాముడికి వానర సైన్యం వారధి కడుతుంటే చిన్న ఉడత సాయం చేసిందంట. ఆయన మెచ్చుకుని దాని వీపు నిమిరితే 3 సార్లు 4 సార్లు వచ్చాట. అది స్టోరీ. కానీ అది ఎంతమంది పాటిస్తారు? మనం చేసే చిన్న సాయం మనం చేయం. చేయకపోతే ఏమవుతుంది? అదంతా కలిపి పెద్ద పెంట తయారై మన చివరికి మన నెత్తి మీదకే వస్తుంది. అది చాలామందికి తెలియట్లేదు. సో అదండి, ప్రపంచవ్యాప్తంగా పట్టిన ఈ ప్లాస్టిక్ చీడపీడని మనమే ఓపికగా ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా ఈ ప్లాస్టిక్ని అక్కడ ఇక్కడ పారేస్తే చుట్టూ తిరిగి మన నెత్తి మీదకి వస్తుంది. అందుకని ఏదో రకంగా రీసైకిల్ చేసుకోవడం నేర్చుకోవాలి మనం. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము, మరి కొన్ని గార్డెన్ విషయాలు తెలుసుకుందాము. అంతవరకు సెలవు. Bye bye.